సార్, మీ దగ్గరికి ఇంటర్వ్యూకి వస్తున్నాను అనగానే మీ ఫ్యాన్స్ చాలామంది, అంటే నా ఫ్రెండ్స్లో ఉంటారు కదా, వాళ్ళందరూ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ ముందు ఛానల్ ఏమైంది, అది మళ్ళీ వస్తుందా అంటే, చాలా పెద్ద ఛానల్ కదా, సబ్స్క్రైబర్లు చాలా ఎక్కువ, ఆ ఛానల్ మళ్ళీ వస్తే సార్ని అక్కడ చేస్తుంటే చూడాలని ఉంది.
అవును. ఓకే. ఆ! అవునండి. అవును. అవునవును.
<laughs> అసలు ఏమైంది సార్ ఛానల్ గురించి?
అవునండి. ఆహ్, అబ్రప్ట్‌గా అంటే two point two point seven million subscribers ఉన్న ఛానల్ అండి. నాకు చాలా బాధ ఉంటది.
ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు అంటే నేను ఎలోన్‌గా ఎటైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు అరే! ఆ ఛానల్ పోకుండా ఉంటే బావుండేది.
ఉమ్.
ఈ నాకు చాలా పెయిన్ ఉందండి. అది దాన్ని చాలా అపురూపంగా పెంచుకున్న <laughs> అది మిస్సింగ్ చైల్డ్ లాగా అయిపోయింది యాక్చువల్‌గా.
మీ చెల్లి కదా. ఉమ్, ఉమ్,
ఏంటంటే నాతో పాటు వర్క్ చేసే నా ఫ్రెండ్సే ఆహ్, యాక్చువల్‌గా మేము హ్యాండిల్ చేస్తామని తీసుకున్నారండి.
ఉమ్,
ఆహ్, ఇంకా ఆ మాట అన్నాక మా మధ్య ఏదో ఆహ్, మనస్పర్ధలు అంటే తెలియకుండానే ఒక గోడ ఏర్పడింది. ఆ లేయర్‌ని బ్రేక్ చేసి ఆహ్, మళ్ళీ నేను దాంట్లోకి అంటే యాక్చువల్‌గా ఏంటంటే అండి, అది క్లోజ్ అయిన క్లోజ్ అయిపోయి నేను నన్ను క్విట్ చేశారు.
ఉమ్.
అంటే నేను నేను అవ్వలేదండి.
వాళ్ళే చేశారు.
ఆహ్, క్విట్ చేశారండి.
ఉమ్,
నాకేమనిపించిందంటే ఈ సర్వీస్‌ని ఇక్కడ స్టాప్ చేయడం కరెక్ట్ కాదు.
ఉమ్,
ఆహ్, సబ్స్క్రైబర్స్‌తో నాకు అంత అంటే సబ్స్క్రైబర్స్‌ని బట్టి ఛానల్ వెయిట్ ఉంటుంది ఆఫ్‌కోర్స్. కాకపోతే నేను మళ్ళీ గెయిన్ చేయగలననే ఉద్దేశంతోటి మళ్ళీ ఇది స్టార్ట్ చేశాను. చాలామంది దాంట్లో, దీంట్లో రెండిట్లో కామెంట్ చేస్తున్నారు.
ఉమ్.
ఆ ఛానల్లో ఎందుకు రావట్లేదని. కానీ అడుగుతున్నారండి.
అడుగుతున్నారు కదా. ఉమ్,
నిన్న కూడా కామెంట్లో చూశాను నేను, ఓల్డ్ ఛానల్ ఎందుకు రావట్లేదని.
ఉమ్, ఉమ్,
అందరినీ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఛానల్ ఏదైనా మనకు కావాల్సింది సర్వీస్ అండి. మెయిన్ యాక్చువల్‌గా మెయిన్ కాన్సెప్ట్ పిల్లలకి ఏదో ఒక టేస్ట్ చేపియాలి, మంచి మంచి ఫుడ్ టేస్ట్ చేపియాలి అనే ఉద్దేశంతో.
ఉమ్.
కాబట్టి Nawabs Kitchen అఫీషియల్ని కూడా ఇలాగే ఆదరిస్తే దీంట్లోనే కంటిన్యూ అవుతానండి. దాంట్లో రీజన్స్ ఏవైనా అండి, ఒకసారి క్లోజ్ అయిపోయి ఇప్పుడు రెండు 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 సంవత్సరాలు దాటుతుందండి దాటిందండి.
అవును, దాటింది.
అంటే వాళ్ళని వాళ్ళ తప్పు ఎవరిదని ఎంచుకోవడం కంటే ఈ తప్పుని సర్దిద్దుకోవడం.
అంటే ఒక క్లారిటీ ఇవ్వండి. చాలామంది కూడా ఆ ఛానల్ వసద్ది వసద్ది మిమ్మల్ని అక్కడ చూడాలి అని చెప్పి వెయిట్ చేస్తున్నారు.
అవును. రాదండి, రాదు.
అది ఒక క్లారిటీ ఇచ్చేసేయండి.
ఆ ఛానల్లో నేను రాను.
ఓకే.
అది మళ్ళీ మేమందరం కలిసి కూ అంటే ఒక మీటింగ్ పెట్టినా కూడా నేను రాలేనండి.
ఉమ్,
నా మనస్సాక్షి ఒప్పుకోదు మళ్ళీ దాంట్లో చేయడానికి.
ఉమ్,
Nawabs Kitchen food for all orphans అనే ఛానల్ నా దృష్టిలో నాకు క్లోజ్ అయిపోయినట్టేనండి.
ఉమ్. ఓకే.
అది డిలీట్ అయిపోయినట్టే నేను క్యాలిక్యులేట్ చేసుకుంటాను.
సరే.
ఇంకోటి, నేను వస్తాను అనుకొని స్పాన్సర్షిప్ మట్టికి చేయకండి.
ఉమ్.
నేను నా పర్సనల్ రిక్వెస్ట్.
అలాంటివి చెప్పాలి. అవును.
అవునండి.
ఉమ్,
నేను దాంట్లో వచ్చి వీడియో చేసి పిల్లలకి వడ్డిస్తానని మట్టికి అది అసలు అది దరిదాపుల్లో ఆలోచన వద్దు.
ఉమ్, ఉమ్.
నా సబ్స్క్రైబర్స్ కానీ నా సపోర్టర్స్ కానీ ఒకటే చెప్తున్నాను, Nawabs Kitchen official, Nawabs Kitchen Telugu ఏవైతే రెండు ఛానల్స్ ఇప్పుడు రన్ అవుతున్నాయో దాన్ని బేస్ చేసుకునే నేను దాంట్లోనే స్పాన్సర్స్ని వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి చేస్తున్నాను. కానీ Nawab's Kitchen food for all ఆర్ఫన్స్కి మనకి నాకు ఇప్పుడైతే ఏ సంబంధం లేదండి.
ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి దీని మీద నాకు ఇంకొక క్వశ్చన్ ఉంది.
అవునండి, అవును,
మీ ఇష్టం, సమాధానం చెప్పాలనిపిస్తే చెప్పండి, లేదా క్లోజ్ చేసేసేయండి.
ఓకే ఓకే
మొయినుద్దీన్ని రాత్రికి రాత్రి మోసం చేసి అతి క్రూరంగా, అతి కిరాతకంగా రాత్రికి రాత్రి ఆ ఛానల్ నుంచి బయటికి పంపించేశారు.
అవును అదే
అది ఎవరో నాకు అనవసరం.
అవును
చాలా దారుణంగా మోసపోయి ఒకానొక టైంలో రోడ్డున పడిపోయాడు.
అవును నిజమే అండి.
నిజమా కదా?
యాక్చువల్గా మనం ఒక అపురూపంగా కట్టుకున్న ఒక అఫ్కోర్స్ they ఏదైనా అనుకోండి, ఒక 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 కోటని ఒక కోటని నన్ను నాకు తాళాలు వేసేసినట్టు చేశారు, గేట్ మూసేశారు, నేను ఆ కోటలోకి రాకుండా చేశారు.
ఒక కోటనే బిల్డ్ చేశారు మీరు. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు ఆ పెయిన్ ఎప్పటికీ ఉంటుందండి, లైఫ్ లాంగ్ ఉంటుందండి.
ఉమ్.
అయితే ఇది వాస్తవం అండి. యాక్చువల్గా నన్ను రాకుండా చేశారు.
ఉమ్.
నేను అంత మాత్రం నేనేమి బెదిరుకోలేదు, భయపడలేదు. ఒక పది పది రోజుల మట్టుకి ఒక షేక్ అయిపోయానండి అంతా.
ఏడ్చారట, నిజమేనా?
<laughs> అంటే అఫ్కోర్స్ ఇప్పుడు మనం అంత ఆప్యాయంగా చూసుకున్న వాళ్ళు ఎవరైనా, మనిషి అయినా వస్తువు అయినా, అందులో ఒక మనలాంటి ఎమోషనల్ ఫెలోస్కి అవి కామన్ కదండి. అయితే నేను ఒకటే, నేను అంటే నా నేను ఈవెన్ నా మోటివేషనల్ రీల్స్లో కూడా అదే చెప్తానండి. ఈ పైనున్నవాడు, ఆ పైనున్న పాజిటివ్ ఎనర్జీ మన తోడున్నంత కాలం ఈ చిన్న చిన్న ఒడిదొడుకులు మనం ఏం చేయలేమండి.
ఉమ్. ఉమ్.
ఎస్పెషల్గా ఆ గుండె ధైర్యం అవి మనకున్నంత కాలం మనం వెనక్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి.
సార్.
ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ప్రతి యూట్యూబర్కి ఒక సక్సెస్ వచ్చాక యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోతే పడ్డ కష్టాలు నేను పడ్డాను.
ఉమ్.
సపోర్టర్స్ వస్తారా, స్పాన్సర్స్ వస్తారా లేదా అని నిద్ర పట్టని రోజులు ఉన్నాయి.
ఉమ్.
ఒక రీసెంట్గా ఒక స్టార్టింగ్లో అయితే ఒక ఫార్టీ డేస్ వరకు స్పాన్సర్స్ రాలేదండి.
ఓకే.
నేను భయపడ్డాను అసలు ఛానల్ రన్ అవుతుందో లేదో అని. కానీ ఈ పాత స్పాన్సర్స్ని కాంటాక్ట్ అయ్యి, ఈ మంత్లో మీ బర్త్డే ఉంది, మనం స్పాన్సర్ చేద్దాము అని అలా కొలాబరేట్ అయ్యి వాళ్ళు చాలా హెల్ప్ చేశారు.
ఉమ్. అంటే సారీ సార్, మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నాను. నేను ఈ క్వశ్చన్ అడగడానికి కారణం ఏంటంటే, మీ సబ్స్క్రైబర్లు కానీ, మీ మీ స్పాన్సర్లు కానీ, మీ ఆడియన్స్ కానీ అందరూ రెడీగా ఉన్నారు.
అవును అవును అవును
ఇక్కడ చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే, మీరు అక్కడికి వస్తారేమో, అక్కడ సాయం చేయాలేమో, ఇలాంటి ఒక మైండ్ సెట్తో ఇక్కడ అప్రోచ్ తగ్గిపోతుంది, మీ దగ్గర అప్రోచ్ తగ్గిపోతుంది.
<laughs> అవునండి అవునండి, రీచ్ కూడా లేదండి.
సో ఆ క్లారిటీ కోసమే నేను అడిగింది.
అవును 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 ఎగ్జాక్ట్లీ అండి.
ఉమ్.
నేను ఈ ఇంటర్వ్యూ సందర్భంగా స్పెషల్గా మన తెలుగు పీపుల్కి, అబ్రాడ్లో ఉన్న తెలుగు వాళ్ళకి చెప్పేది ఏంటంటే, స్పాన్సర్షిప్ చేయాలనుకుంటే Nawabs Kitchen అఫీషియల్కే రీచ్ అవ్వండి. ఇది నా స్వార్థం కాదు, స్వార్థంతో అనట్లేదు.
అంటే ప అంటే ఈ ఛానల్ రన్ అవ్వాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం కాబట్టి దీన్నే అప్రోచ్ అవ్వండి. ప్రస్తుతం ఏదైతే ఓల్డ్ ఛానల్ ఉందో అది క్లోజ్ అయిపోయింది కాబట్టి మీరు దీన్ని రీచ్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ ఇక్కడ నాకు ఒక క్వశ్చను, స్పాన్సర్షిప్ లేకపోతే ఈ వీడియోలు కంటిన్యూ చేయడం ఎందుకు కష్టం అవుతుంది?
ఆ! హ్మ్.
అంటే ఒక వీడియో చేయడానికి, ఒక ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఎగ్జాక్ట్గా ఎంత ఖర్చు అవుతుంది, కొంచెం అటు ఇటుగా అది ఎంత భారం అవుతుంది, ఎందుకు స్పాన్సర్షిప్ లేకపోతే వీడియోలు చేయలేని పరిస్థితి వచ్చేస్తుంది?
హ్మ్. ఆ! అఫ్‌కోర్స్ ఇప్పుడు మనం ఒక వీడియో చేయడానికి twenty five to thirty thousand అవుతుందండి.
ఓకే.
ఎలా అవుతుందో చెప్తాను మీకు.
హ్మ్.
ఆహ్, దీంట్లో నేను చార్జ్ చేసేది కానీ, నా ఆహ్, ఎవరు ఈ టీంలో ఎవరు ఒక రూపాయి చార్జ్ చేయరండి.
ఓకే.
యాక్చువల్‌గా ఏంటంటే ఆహ్, ఈచ్ అండ్ ఎవ్రీ రెసిపీ మనం వన్ ఫిఫ్టీ అండ్ యావరేజ్‌గా వన్ ఫిఫ్టీ మెంబర్స్‌కి ప్రిపేర్ చేస్తామండి.
హ్మ్. అవును.
వన్ ఫిఫ్టీ మెంబర్స్‌కి ఎవరైతే మనకి హెల్ప్ చేయడానికి ఎవరైతే లేబర్ కానీ, ఈ లాజిస్టిక్స్ కానీ ఇవన్నీ ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ వరకు అయిపోతాయండి.
సార్.
రిమైనింగ్ ఏ నైన్టీన్ థౌజండ్ ఉన్నాయి చూసారా? ఈ రోజుల్లో మటన్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి.
అంతే కదా!
మనం ట్వ ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజెస్ తీసుకున్నాం అనుకోండి, అక్కడికి ఒక పన్నెండు పదిహేను వేలు అయిపోతాయండి.
హ్మ్.
చికెన్ అయినా చికెన్తో పాటు ఒక డిజర్ట్ కూడా యాడ్ చేస్తాం.
అవును.
ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తే అండి దరిదాపులుగా ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై మూడు అలా రీచ్ అయిపోతుందండి.
హ్మ్.
అంత అమౌంట్ నేను స్పెషల్గా నా సొంతంగా పెట్టడానికి యూట్యూబ్ కూడా నాకు లక్షలు లక్షలు ఇవ్వట్లేదండి.
రెవెన్యూస్ బాగా తగ్గిపోయినాయి కదా!
ఇప్పుడు రెవెన్యూస్ చాలా తగ్గిపోయాయి.
హ్మ్.
నేను ఎప్పుడు చేస్తానంటే అండి, నా ఇప్పుడు మా మదర్ గురించో మా ఫాదర్ గురించో భోజనాలు పెట్టాలని అనిపించినప్పుడు నేను సొంతంగా ఖర్చు పెట్టుకొని నేనే ఒక వీడియో చేసి వాళ్ళ పేరు మీద చేయగలను.
హ్మ్.
కానీ ఇలా నెలకి మనం పన్నెండు పదిహేను వీడియోలు చేస్తున్నప్పుడు నాకు తెలిసి రెండున్నర మూడు లక్షల దాకా అవసరం అండి ఈ ప్రొడక్షన్కి Per month.
హ్మ్. సార్.
అంత డబ్బు మనం పెట్టలేమండి.
హ్మ్.
నేనే కాదండి, ఈవెన్ ఏ యూట్యూబర్ కూడా దీన్ని కంటిన్యూ చేయలేరు, ఇప్పుడున్న పరిస్థితిలో చేయలేరు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టం.
అఫ్కోర్స్ ఒక తమిళ్ ఛానల్ చేస్తున్నారు, అది చాలా పాపులర్ ఛానల్, వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు.
అవును.
మరి వాళ్ళు ఎలా చేస్తున్నారో నాకు తెలియదు, వాళ్ళ రీచ్ ఎక్కువ, వాళ్ళ రెవెన్యూస్ ఎలా ఉన్నాయో నాకు తెలియదండి. ఇన్ కేస్ దేవుడి దయ వల్ల అలాంటి పరిస్థితి, ఒక పా ఒక పాయింట్ చెప్పాలి. ఒక స్టేజ్లో నేను లైవ్కి వెళ్ళి చెప్పానండి, స్పాన్సర్స్ని ఆపేస్తున్నాను, నా సొంత డబ్బులతో చేస్తున్నాను.
హ్మ్. అవును. ఆ ఛానెల్ అవును.
ఆ ఛానల్ ఉన్నప్పుడు చేశానండి. చేస్తే నాకు ఒక ఎన్ని మెసేజెస్ అంటే, నువ్వు ఇలా చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి, నేను స్పాన్సర్ చేయాలనుకుంటే ఎవరికి ఇవ్వాలి, ఇన్ని రోజులు నీకు ఇచ్చాను కదా అని చాలా మెసేజ్ వచ్చాయి.
హ్మ్.
మళ్ళీ ఇమ్మీడియట్లీ నేను డ్రాప్ అయిపోయానండి. మళ్ళీ లైవ్కి వచ్చి లేదు స్పాన్సర్స్ యాక్సెప్ట్ చేస్తున్నాను అంటే నేను ఆపుదామన్నా కూడా ఆపలేని పరిస్థితి. ఇన్ కేస్ అలాంటి పరిస్థితే వస్తే, అంటే అంత హ్యూజ్ రెవెన్యూ జనరేట్ అయ్యి.
సార్ ఇక్కడ ఏమవుతుందంటే సాయం చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్.
అవునండి,
మీలాగా ఫీల్డ్‌లోకి దిగి అందరూ సాయం చేయలేరు.
అవును అవునండి, అవును,
బట్ మేము ఇచ్చే అమౌంట్ ఎవరికి ఇవ్వాలి? ఆ జెన్యూన్ పర్సన్ ఎవరు ఈ రోజుల్లో?
అదే అండి, అదే అండి,
సో మీలాంటి వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా అది ఆ చే యూటిలైజ్ అవ్వద్ది, ఆ నీడీ పీపుల్కి రీచ్ అవుద్ది అని చెప్పి ఒక నమ్మకం అనమాట.
యూటిలైజ్ అవుతుంది.
సో ఆ నమ్మకం మీద మీకు అప్పుడు అన్ని మెయిల్స్ రావడం.
అవునండి, అవునండి. మీరు ఇందాక అడిగారు చూసారా,
ఆ!
కమర్షియల్ యాడ్స్ ఎందుకు చేయట్లేదు, బెట్టింగ్ యాప్స్ ఎందుకు చేయట్లేదు? ఇందుకేనండి ఇంత నమ్మకంగా నేను నా నా- నా వైఫ్తో కూడా ఎప్పుడు అంటుంటాను, అసలు వీళ్ళు ఏ నమ్మకంతో ఇరవై వేలు నాకు పంపించారు, ఇప్పుడు క్రెడిట్ అవగానే మెసేజ్ వస్తుంది కదా, అరే నేను ఎవరో తెలియదు, వీళ్ళు ఏ నమ్మకంతో పంపిస్తున్నారు అంటే, అంటే ఇది ఒక బ్రాండ్ అయిపోయింది మోయిన్, దీన్ని అంటే దీన్ని చెక్కు చెదరకుండా చూసుకునే బాధ్యత నీదే అని అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, అందుకోసం నేను యాడ్స్ చేయనండి, వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం అవి చేయను.
సూపర్.
నాకు అంతెందుకండి, నాకు చాలామంది గిఫ్ట్స్ పంపిస్తా అంటారు, ఐఫోన్ పంపించాలా, ఆ, లేకపోతే కెనడా ఒక వన్ వీక్ కోసం వచ్చేళ్ళు, నేను వీసా అవన్నీ ప్రాసెస్ చేస్తాను అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎందుకో అంటే నేనేమంటాను, నేను వస్తానండి, నా డబ్బులతో నేను వస్తాను, ఆ, నేనే ప్రాసెస్ చేసుకుంటాను నాకు రావాలనిపించినప్పుడు అంటాను.
హ్మ్.
ఆ, నేను ఇంకో ఈ ఇంటర్వ్యూలో ఇంకో విషయం కూడా షేర్ చేసుకోవాలండి. మ్మ్. చాలా పెయిన్ఫుల్ థింగ్ యాక్చువల్గా. నాకు చాలామంది ఆడియన్స్ అంటే ఫ్యాన్స్ ఉన్నారు, హోల్ హార్టెడ్గా నన్ను ఆ, ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్గా కూడా చూసుకుంటారు. నాకు ఇప్పుడే బాధ అనిపిస్తుంది యాక్చువల్గా. ఫరీదా అని కెనడా నుంచి నాకు ఒక స్పా ఒక ఆవిడ ఏ రోజు నన్ను అంటే స్పాన్సర్ చేయలేదు, మ్మ్, ఏ రోజు మెసేజ్ చేయకుండా కూడా లేరు. ఎవ్రీడే మార్నింగ్ తను నమాజ్ చదివాక ఆ, నాకు ఒక welcome card ఒకటి, ఒక బ్లెస్సింగ్స్ కార్డ్ ఒకటి, ఒక బొకేతో పాటు ఒక మెసేజ్ పంపించేవారు. అలా ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పంపించారండి ఎవ్రీడే ఎవ్రీడే.
హ్మ్.
నేను ప్రతి ఇంటర్వ్యూలో తనని గుర్తు చేసుకుంటాను.
హ్మ్.
నాకు లాస్ట్ ఫిబ్రవరి ఫోర్టీన్త్కి మెసేజెస్ రావడం అయిపోయిందండి.
హ్మ్.
నేను అంటే ఈ బిజీలో నేను ఆ మెసేజ్ చూడడం కూడా ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత, అరే ఏంటి ఫిఫ్టీన్ డేస్ నుంచి నాకు మెసేజ్ మెసేజ్ రాలేదని నేను తనకి కాల్ బ్యాక్ చేశాను. నేను తనతో మాట్లాడింది జస్ట్ కపుల్ ఆఫ్ టైమ్స్ అండి. తను నాకు వీడియో కాల్ చేసినప్పుడు కూడా మ్, వీడియో ముందుకు రాలా, తను జస్ట్ తన ఫోర్ గ్రౌండ్ ఏదైతే బ్యాక్గ్రౌండ్ మామూలుగా ఏదో ఇమేజ్ చూపించి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
నేను అడిగాను, ఈ- అంటే తను ఏ పె- తనకి నీ పెయిన్ ఉండింది, నీ సర్జరీ కూడా జరిగింది, ఎప్పుడు మెసేజ్ పెట్టేది, మోయిన్ నువ్వు ప్రేయర్ చేసినప్పుడల్లా ఈ పెయిన్ తగ్గాలని ప్రేయర్ చేయి.
హ్మ్.
నేను చేయించేవాడిని. మదర్సాలో కూడా చాలాసార్లు ఆవిడ పేరు మీద ప్రేయర్స్ చూపించారండి. నాకెందుకో ఆవిడ తె- నేను చూడలేదు.
హ్మ్.
అంటే ఈ నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, ఆ, అంటే మేబీ ఆవిడకి తెలుగు రాకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు, కానీ ఆవిడ ఉన్నారో లేదో కూడా తెలియదు.
ఇప్పుడా?
అవునండి, అంటే ఇప్పుడు లాస్ట్ ఫిబ్రవరి నుంచి ఇప్పుడు అండి ఇంతవరకు మెసేజ్ రాలేదండి.
హ్మ్. సడెన్‌గా ఎందుకు ఆగిపోయారు?
ఏమన్నా అయ్యిందేమో మేబీ they అంటే ఆవిడకి ఒక సర్జరీ ఉండదని చెప్పింది ఆవిడ, చెప్పారు.
హ్మ్.
కానీ కంటిన్యూగా నాకు ఆ పెయిన్ అందరికంటే ఏదైనా ఎక్కువ పెయిన్ ఉండిందంటే ఈ విషయంలో అండి.
అంటే కాల్స్ గాని, మెసేజ్ గాని ఏం
నేను చేశానండి, చాలాసార్లు చేశాను. వాళ్ళు ఇప్పుడైతే అసలు ఆ ఫోన్ నంబర్ కూడా పనిచేయట్లేదండి.
ఓకే.
నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంత పెద్ద ఫ్యాన్స్ నాకు ఇవ్వడం నా అదృష్టం అండి.
హ్మ్.
వాళ్ళు లాస్ట్ మూమెంట్లో కూడా నాకు మెసేజ్లు చేసేవాళ్ళు, ఎంత ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు.
మీరు చాలా ఎమోషనల్ అయిపోయారు.
సీరియస్గా అండి.
హ్మ్.
అంటే అది నేను నేను ఒక్క నేను ఎప్పుడు చూశానండి, ఫిబ్రవరి ఫోర్టీన్త్ లాస్ట్ మెసేజ్ అయితే నేను మార్చ్ ఎయిత్ ఆ టైంలో చూస్తే నేను నంబర్ ఆఫ్ టైమ్స్ మెసేజ్ పెట్టాను, ఏమైంది మెసేజ్ చేయండి, ఎందుకు చేయట్లేదు, కాల్ ట్రై చేశాను.
హ్మ్.
అప్పుడు రింగ్ అయిందండి.
హ్మ్.
చాలాసార్లు కాల్ ట్రై చేశాను, తను లిఫ్ట్ చేయలే. ఇంకా అనుకున్నాను ఏదో జరిగిపోయి ఉంటుంది, జరగరానిది జరిగి ఉంటుంది, దేవుడు అంటే ఆవిడని చల్లగా చూడాలి, అదేం లేదు.
హ్మ్.
కాకపోతే నేను ఎందుకు చెప్తున్నా అంటే అండి, ఇది నాకు షేర్ చేసుకోవాలనిపించింది ఈ విషయం.
అర్థమవుతుంది.
ఇంత నేనెవరో తెలి నేను ఇందాక చెప్పాను కదండి, నేను ఎవరో తెలియదు తనకి. ఒక మూడున్నర సంవత్సరాల పాటు ప్రతిరోజు ప్రతిరోజు ఫజర్ నమాజ్ అవగానే నాకు ఒక బొకేలాగా ఒక కార్డు వాట్సాప్లో చేయడం, ఎవ్రీ మంత్ వన్స్ కాల్ చేసి మాట్లాడడం. అంటే ఎవరుంటారండి సొంత వాళ్ళు కూడా ఈ రోజుల్లో మర్చిపోతున్న ఈ టైంలో. ఆవిడ పేరు ఫరీదా, ఫరీదా కెనడా అని సేవ్ చేసుకున్నాను నేను. నేను ఏదైనా ఈ ఈ ఇయర్లో ఏదైనా కోల్పోయానంటే ఆవిడ మెసేజెస్, ఆవిడనే కోల్పోయాను నేను.
ఈ వీడియో చూసిన తర్వాతైనా వాళ్ళ బంధువులు గాని, ఒకవేళ ఆమె గాని ఎవరన్నా రెస్పాండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
<laughs> నేను ఎగ్జాక్ట్లీ అందుకే చెప్తున్నానండి, అందుకే చెప్తున్నాను.